చాలా సంతోషంగా చేసే మన కేరెల్లి గ్రామం లోపల ఈరోజు బాబాసాహెబ్ అంబేద్కర్ గారి విగ్రహావిష్కరణ చేయడం చాలా సంతోషంగా ఉంది. నేను మొట్టమొదటిసారి రెండు వేల పద్నాలుగులో శాసనసభలో నా తొలి గొంతు, నా గొంతు అంటే మీ గొంతు. మొట్టమొదటి నేను మాట్లాడింది ఏంటంటే, నీ కోసం జీవిస్తే నీతోనే ఉండిపోతుంది, జనం కోసం జీవిస్తే జనం గుండెల్లోనూ ఉండిపోతావు అన్న మాట బాబాసాహెబ్ అంబేద్కర్ గారు చెప్పినటువంటి మాటతోనే నా తొలి ప్రసంగాన్ని తెలంగాణ శాసనసభలో, మొట్టమొదటి శాసనసభలో మాట్లాడడం జరిగింది అన్న విషయాన్ని చాలా గర్వంగా నేను చెప్తున్నాను. ఇంతవరకు మాట్లాడినటువంటి తమ్ముడు భరత్ ముఖ్యంగా విద్య గురించి, విద్య ద్వారానే బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఈ స్థాయికి రావడం జరిగింది అన్న విషయాన్ని చెప్పడం జరిగింది. మరి విద్యను అభ్యసించాలంటే మనకున్నటువంటి వసతులేంటి, మనకున్నటువంటి సౌకర్యాలేంటి, మనం ఎలాంటి ప్రణాళిక తయారు చేయాలి? ఆ రోజు మన దేశానికి స్వాతంత్రం రాకముందే అప్పుడున్నటువంటి విద్యా వ్యవస్థ కానీ అప్పుడున్నటువంటి వసతులు కానీ చాలా తక్కువ. ఇప్పుడు మనకు గతంలో నవోదయ విద్యాలయం అని చెప్పి మన తెల్లాపూర్ పక్కనే లింగంపల్లి దగ్గర జవహర్ నవోదయ విద్యాలయాన్ని గతంలో స్టార్ట్ చేయడం జరిగింది. మారిన పరిస్థితులకు అనుకూలంగా ప్రతి పల్లెలో కూడా పాఠశాలలు రావడమే కాకుండా మనం ప్రతి మండలంలో కూడా ఒక మోడల్ స్కూల్ అని అదే ప్రతిపాదిక మీద పెట్టుకున్నాం. ఇప్పుడు ప్రభుత్వం ఇంకా ముందుకెళ్లి ఇంటిగ్రేటెడ్ పాఠశాలలు రెండు వందల కోట్ల రూపాయలతో మన పరిగిలో విద్యారణ్యపురిలో ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ అందరూ కూడా కలిసి ఒకే ప్రాంగణంలో పక్క పక్కన ఉన్నటువంటి గ్రౌండ్స్లలో కూడా వాళ్ళు కలిసి ఆడుకునే విధంగా ఈ రోజు ప్రభుత్వం నిర్ణయం తీసుకొని నేను రెండు రోజుల కిందనే ఉన్నతాధికారులందరూ కూడా తీసుకొచ్చి పరిగిలోనే దానికి సంబంధించిన పనులు ప్రారంభం చేయడానికి ఆల్రెడీ భూసేకరణ కార్యక్రమాన్ని ముగించడం జరిగింది. ఒక నెల రోజులలో దానికి సంబంధించిన పనులు కూడా రెండు వందల కోట్ల రూపాయలతో ఒక ఇంటిగ్రేటెడ్ పాఠశాల డెవలప్ చేస్తున్నాం ఇక్కడ మన పరిగిలో. అదేవిధంగా మన గండేడు మండలం లోపల కూడా విద్యాపరంగా చాలా వెనుకబడిన ప్రాంతం, అక్కడ కూడా మనం మంచి పాఠశాలలు ఏర్పాటు చేయాలని చెప్పి మనం కేంద్ర ప్రభుత్వంతో పర్మిషన్ తీసుకొచ్చి అక్కడ కూడా జవహర్ నవోదయ విద్యాలయ ఎట్లయితే లింగంపల్లిలో అప్పుడు వెనకడికి మనం ఉమ్మడి రంగారెడ్డి జిల్లాలో ఉన్నప్పుడు ఏకైక పాఠశాల లింగంపల్లి, షేర్ లింగంపల్లిలో ఉండే, అటువంటిది మన గండేడు మండలం లోపల ఈ రోజు జవహర్ నవోదయ విద్యాలయ ఏర్పాటు చేయడానికి ఆల్రెడీ దానికి కేంద్ర ప్రభుత్వ అనుమతులు, రాష్ట్ర ప్రభుత్వాలు తీసుకుంటున్నాం.
ఇదే కాకుండా మన జాఫర్పల్లిలో కూడా ఇంకో జవహర్ నవోదయ విద్యాలయం పెట్టాలని కేంద్రంతో రాష్ట్ర ప్రభుత్వంతో సంప్రదింపులు ప్రారంభించినాం. ఈ విధంగా మన ప్రాంతం లోపల ఉన్నత స్థాయి విద్యా అవకాశాలు మెరుగుపరిస్తే మన ప్రాంతంలో ఉన్నటువంటి పేదల పిల్లలు రేపు ఇంజనీర్లుగా, డాక్టర్లుగా, సైంటిస్టులుగా అన్ని రంగాల్లో కూడా అభివృద్ధి చెందడానికి వీలవుతుందన్న ఉద్దేశంతోనే ఈ యొక్క విద్యాభివృద్ధి గురించి నేను ఒక విద్యావేత్తగా పటాన్చెరులో T R R institute of medical sciences అని మెడికల్ కళాశాల నిర్వహిస్తూ వేలాది మంది ఇంజనీర్లను, డాక్టర్లను దేశ విదేశాలకు పంపించడం జరిగింది. నా దగ్గర చదివిన విద్యార్థులు, నేను మన గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారితో కలిసి అమెరికా పర్యటనలో ఉన్నప్పుడు మన సుల్తాన్పూర్ గ్రామానికి చెప్పిందిరా విష్ణువర్ధన్ అనే ఒక విద్యార్థి. నా డెంటల్ కళాశాల నిజామాబాద్ లో ఒక సూపర్వైజర్ గా పనిచేసేవాడు. అని దానికి ఏమైందో ఏమో తెలియదు. మరి అంబేద్కర్ రాసిన పుస్తకం చదివిండా, ఎవరైనా అంబేద్కర్ మీటింగ్ లో పిలిచి ఆయనకి ఏమైనా చెప్పిండ్రా, హితబోధ చేసిరా తెలియదు. కానీ నా దగ్గరకు ఒక రోజు వచ్చి, సార్ నేను మీ ఇంజనీరింగ్ కళాశాల పటాన్చెరులో నాకు ఉచితంగా సీట్ ఇవ్వండి, నేను వెళ్ళి చదువుకుంటాను అని చెప్తే నాకు ఎవరైతే రికమెండ్ చేసారో సుల్తాన్పూర్ నుంచి ఫోన్ చేసిన, ఈ పిల్లవాడు చదువుతాడా లేకపోతే మళ్ళీ డిస్కంటిన్యూ చేసి ఊరికి పోతే ఉన్న ఫీజు వేస్ట్ అయిపోతుందని కనుక్కుంటే, లేదు అతను కష్టపడి చదువుతాడు, మీరు అవకాశం ఇవ్వండి, ఫ్రీ సీట్ ఇవ్వండి అని రికమెండ్ చేస్తే నేను అతనికి ఫ్రీ సీట్ ఇచ్చిన. ఇలాంటి వేదిక పైన నేను గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు పార్టిసిపేట్ చేసి వేదిక దిగుతుంటే ఆ విష్ణువర్ధన్ అనే వ్యక్తి పరిగెత్తుకుంటూ వచ్చేసిండు. సార్ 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 మేము మీకు కాలేజ్ స్టూడెంట్ సార్ అన్నాడు. నేను సర్ప్రైజ్ అయిపోయాను, ఎందుకంటే నా దగ్గర చదువుకొని వెళ్ళిపోయాడు, నేను మర్చిపోయినా ఆ పిల్లగాన్ని. ఆ పిల్లగాడిని చూస్తే చాలా సర్ప్రైజ్ అయిపోయినా, మారిపోయాడు. ఆ విష్ణువర్ధన్ కాదు, ఇంకొక విష్ణువర్ధన్. ఇదే బాబాసాహెబ్ అంబేద్కర్ గారి ఆలోచన విధానం. ఒక చదువుకున్న వ్యక్తి, ఒక సూపర్వైజర్ గా పనిచేయాల్సినటువంటి నా కళాశాలలో ఉన్న విద్యార్థి అమెరికాకు పోయి అమెరికాలో స్థిరపడ్డంటే కేవలం విద్య ద్వారానే స్థిరపడ్డాడు. తన సతీమణిని పరిచయం చేసిండు. ఆమె కూడా సాఫ్ట్వేర్ కంపెనీలో ఉద్యోగం చేస్తుంది. సార్ మా ఇంటికి రావాలి అని చెప్తే, అంటే నాకు రావడం వీలు కాదు, ముఖ్యమంత్రి గారు ఉన్నారు, ఇదంతా కూడా మొత్తం ప్రోగ్రామ్ నెట్వర్క్ అయిపోయింది, నేను రాలేనంటే కనీసం నా కార్లు ఎక్కువ సార్ అన్నాడు. సరే అని చెప్పి నాలుగు అడుగులు ముందుకేసి ఆయన కారులో కూర్చుంటే నాకంటే చాలా పెద్ద కారు ఉంది ఆయనకు, నాకంటే ఆ విష్ణువర్ధన్కు చాలా పెద్ద కారు ఉంది. కాబట్టి మీకందరికీ నేను చెప్పేది ఏంటంటే, బాబాసాహెబ్ అంబేద్కర్ గారు మనకు కష్టపడి చదివితే ఆకాశం అంత హద్దు మనకు. ఏ స్థాయికైనా, ఏ పేదవాళ్ళైనా, ఏ క్యాస్ట్ వాళ్ళైనా, ఏ మతం వాళ్ళైనా ఎక్కడికైనా సరే వెళ్లే అవకాశం బాబాసాహెబ్ అంబేద్కర్ గారు మనకి ఇవ్వడం జరిగింది. అందుగురించి అతనికి అంతర్జాతీయ స్థాయిలో యూనివర్సల్ లీడర్ గా గుర్తించి ఐక్యరాజ్య సమితిలో, యునైటెడ్ నేషన్స్ ఆర్గనైజేషన్ లో కూడా మన బాబాసాహెబ్ అంబేద్కర్ గారి గురించి ప్రత్యేక దినాన్ని, ప్రత్యేక దానికి ఉన్నటువంటి విశిష్టతను ఎప్పటికప్పుడు చాటి చెప్పే విధంగా ఈ రోజు ప్రపంచంలోనే పేరు మనకు వచ్చిందంటే బాబాసాహెబ్ అంబేద్కర్ గారి మూలంగానే. మన తెలంగాణ చిన్న రాష్ట్రం.